వేములవాడ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి జన్మదిన వేడుకల సందర్భంగా రుద్రంగి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ఆవరణలో బీఆర్ఎస్ పార్టీ యూత్ అధ్యక్షుడు కోడిగంటి శ్యామ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. సందర్భంగా నాయకులు మాట్లాడుతూ జనా హృదయ నేత బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఉన్నతమైన పదవులు అధిరోహించాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ market committee vice chairman Kante Reddy, మాజీ ఎంపీటీసీ మంచె రాజేశం, తలారి నర్సయ్య, ఉప్పులుటి గణేష్, గింటే ప్రశాంత్, దయ్యాల నారాయణ, కదాస్ లక్ష్మణ్, మరిగడ్డ నరేష్, కాసోజీ నగరాజ్, ఆకులు గంగాధర్, సామా నగేష్ రెడ్డి, ఆకులు గంగాధర్ పాల్గొన్నారు.
ఒకసారి ఇలా పట్టుకోండి.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో వేములవాడ నియోజకవర్గం సీనియర్ లీడర్ అయినటువంటి ఏనుగు మనోహర్ రెడ్డి గారికి ఏనుగు మనోహర్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి పుట్టినరోజు సందర్భంగా రుద్రంగి మండల కేంద్రంలో రుద్రంగి బీఆర్ఎస్ నాయకుల సమక్షంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో శ్రీ గౌరవనీయులైన ఏనుగు మనోహర్ రెడ్డి అన్న గారి జన్మదిన వేడుక సందర్భంగా రుద్రంగి విలేజ్ పైన శ్రీ లక్ష్మీనరసింహస్వామి గుడిలో ఈ జన్మదినం జరుపుకుంటున్నాం.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో శ్రీ ఏనుగు మనోహర్ రెడ్డి గారి జన్మదినం శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే మరెన్నో పుట్టినరోజు జరుపుకొని సుఖ సంతోషంతో ఉండాలని శ్రీ లక్ష్మణస్వామి కోరుకుంటూ అలాగే ఇక్కడికి ఇచ్చేసిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.